అందరికీ హాయ్ అండి, welcome back to our channel Vijay Kiran home. అందరూ వినాయక చవితిని చాలా చక్కగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ పండగ అంటే చాలా ఇష్టము. ఇంట్లో పూజ అయిన వెంటనే వీధిలో పందిరి వేస్తారు, అక్కడ కూడా మనం పూజకి అటెండ్ అవుతాం కదా. అలాగే నేను ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా బొజ్జ గణపయ్యకి అయితే చక్కగా నిండుగా పువ్వులతో అలంకరించుకున్నాను. అలాగే చిన్న చిన్న లైట్లు కూడా పెట్టాను. ఇక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయి. ఒకటి ఇంటికి ఇంటి కోసం తీసుకున్నాం, ఒకటి మా బాబు తెచ్చిపెట్టుకున్నాడు. వాడి విగ్రహానికి కూడా మేము పూజ చేయాలట. అలాగే చిన్న వెండి విగ్రహం ఉంటే అభిషేకం చేసి పూజనైతే ప్రారంభించాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల నైవేద్యాలను అయితే ప్రిపేర్ చేశాను. ఇష్టమైనవి మోదకాలు, అలాగే ఉండ్రాళ్ళు, కుడుములు, పులిహార, అలాగే ఎంతో ఇష్టమైన అటుకులు, బెల్లము కలిపి ఒక ప్రసాదం. మొత్తం ఐదు రకాల ప్రసాదాలతో నేను ఈ సంవత్సరం పూజనైతే ప్రారంభించాను. అలాగే పసుపు కుంకుమ శుభప్రదం కదా, పసుపు కుంకుమ కూడా స్వామివారి దగ్గర పెట్టి చక్కగా పూజనైతే పూజ చేసుకొని దీపారాధన చేసి మనసులో సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయను కొట్టి హారతిచ్చి దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అన్నీ స్వామివారి కోసం అన్నీ పెట్టుకొని ఇలా అయితే నేను పూజను చేసుకున్నాను. అలాగే పిల్లలందరూ చక్కగా ఈ సంవత్సరం అంతా చక్కగా చదువుకొని మంచి మార్కులతో చక్కగా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజను ప్రారంభించాను. అలాగే ఆ స్వామివారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ ఈ అలాగే నవరాత్రుల్లో మనము ఏదో ఒక రోజు కానీ, వీలైతే అన్ని రోజులు కానీ, లేనప్పుడు ఒక రోజు కానీ స్వామివారికి మన ఇంట్లో విగ్రహం పెట్టుకున్నా సరే, అంటే మూడు రోజులు ఏడు రోజులు అలా ఉంచుతాం కదా, అలాంటప్పుడు ఏదో ఒక రోజు స్వామివారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించుకుంటే ఆ గణేశుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయని నేను నమ్ముతానండి. అందుకే ఏదో ఒక రోజు మనకు కుదిరినప్పుడు వీధిలో వినాయకుడిని పెడతారు కదా, అక్కడైనా మనం ఏదైనా ప్రసాదం తయారు చేసి ఇస్తే చాలా మంచిది. నేను ప్రతి సంవత్సరం ఒకటి రెండు నైవేద్యాలతో పూజనైతే చేసేదాన్ని. ఈ సంవత్సరం చక్కగా నాకు కుదిరింది. ఐదు రకాల ప్రసాదాలు తయారు చేసి పెట్టుకున్నాను. అలాగే నేను, మా వారు, బాబు చేసుకున్నాం. పాపకు అసలు కుదరలేదు, అందువల్ల పూజలో పాప అయితే లేదు. మేము అయితే చక్కగా పూజను ఎలా చేసుకున్నాము. చక్కగా పుస్తకాలను కూడా పెట్టాను. ఎందుకు అంటే మనం ఎప్పుడు గణేశుడి దగ్గర పుస్తకాలు పెట్టి పూజ చేస్తాం కదా, పిల్లలు బాగా చదువుకోవాలి అని అన్నీ పెట్టి చక్కగా పూజనైతే ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేశారనేది నాతో షేర్ చేసుకోండి. అలాగే నా పూజ ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ నవరాత్రులు జరుగుతూ ఉండగా, అంటే నవరాత్రులు పూర్తయిన తర్వాతైనా లేదా గణపతి విగ్రహం ఉంటుండగా కూడా చా ఈ నవరాత్రుల్లో కానీ లేదా నవరాత్రులు కంప్లీట్ అయిన తర్వాత కానీ అంటే పేద ప్రజలకు అన్నదానం చేస్తూ ఉంటారు కదా, దేవుడి విగ్రహం ముందు కూడా ఒక్కోసారి అన్నదానం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం మనకు కలిగినంత ఎంతో కొంత హెల్ప్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆ గణేశుడు ఆశీస్సులపై ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి. అలాగే మనకి ఏ ఆర్థిక ఇబ్బందులు లేకుండా మనం ఎప్పుడూ చాలా ఆరోగ్యంగా చాలా మంచిగా ఉంటాము. అందువల్ల ఎక్కడ అన్నదానం జరిగినా కూడా ఆ అన్నప్రసాదం మనం తీసుకుంటూ మనం హెల్ప్ చేస్తే చాలా మంచిది. ఇలా అయితే నేను చక్కగా ఇంట్లో పూజ కంప్లీట్ చేశాను. అలాగే ఈ సంవత్సరం అందరూ ఏం కోరికలు కోరుకుంటున్నారో అవన్నీ నిజమవ్వాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. అలాగే నేను కోరుకున్నవి కూడా అవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే విఘ్నేశ్వరుడికి బెల్లంతో చేసిన నైవేద్యాలంటే చాలా ఇష్టము. అందువల్ల అన్నీ బెల్లంతో చేసుకుని నైవేద్యాలు సమర్పిస్తే ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము.